భర్తకి భార్య పైన ఉన్న ప్రేమ. పిట్టాపురం గ్రామంలో గంగవ్వ అనే స్త్రీ నివసిస్తుంది. ఆమెకు ఒక కొడుకు మరియు ఒక కూతురు ఉన్నారు. కొడుకుకు సంతానం లేకపోవడంతో గంగవ్వ చింతిస్తుంది. సోమేష్తో ఇలా అంటుంది. ఏరా సోమేషు, ఎంతకాలం అని ఇలా పిల్లలు లేకుండా ఉంటావురా?
ఇప్పుడు ఏమైంది అమ్మ, సమయం వచ్చినప్పుడు కలుగుతారులే.
జనలకే పట్టింపులు ఎక్కువరా. అందుకాని నువ్వు మారో పెళ్లి చేసుకోవాలిరా నాయనా.
ఏంటమ్మా నువ్వు ఏం చెప్తున్నావు?
అవునురా, నువ్వు విన్నదే చెబుతున్నాను. లో గంగవ్వ సోమేష్కి ఆ మాట వినగానే ఒక్కసారిగా గుండె పగిలే అంత పని అయ్యింది.
నా భార్య అంటే నాకు ఇష్టం అమ్మ, నేను మరో అమ్మాయిని చేసుకోలేను
అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు సోమేశు.
రామనాథపురం అనే గ్రామంలో అవంతిక అనే స్త్రీ నివసిస్తుంది. ఆమెకు వివాహం అయి ఐదు సంవత్సరాలు గడిచినా సంతానం కలగలేదు. ఒకరోజు డాక్టర్ దగ్గరకు వెళ్దామని బయలుదేరింది. అప్పుడే ఆమె భర్త సోమేసు అక్కడికి వచ్చాడు. ఏంది అవంతిక, ఎందుకు దిగులుగా ఉన్నావు?
ఏం లేదండి, మనకి పిల్లలు ఎప్పుడు పుడతారు అని ఆలోచిస్తున్నాను.
వాళ్ళ వీళ్ళ మాటలు పట్టించుకుని నీ ఆరోగ్యం ఖరాబ్ చేసుకోకు. దేవుడికి మనపైన దయ కనికరం కలుగుతే బాగుండు.
అవునంది.
ఎక్కడికో బయలుదేరినట్టు ఉన్నావు.
అవంతిక కంగారుగా ఇలా తనలో తానే అనుకుంటుంది. అయ్యో, డాక్టర్ దగ్గరకు వెళదామనుకున్న సమయంలోనే ఈయన వచ్చాడే.
ఏమైంది, మాట్లాడకుండా బొమ్మల ఉండిపోయావేంటి?
కొంచెం నలతగా ఉంది అండి, డాక్టర్ దగ్గరకు వెళ్ళి వస్తాను.
అరే ఏమైంది, ఉదయం బాగానే ఉన్నావు కదా, ఎక్కువగా ఆలోచిస్తున్నవేంటి? నేను కూడా నీతో డాక్టర్ దగ్గరకు వస్తాను పద.
అయ్యోయ్యో, మీకు ఎందుకు అందీశ్రమ, నేను పక్కింటి ఆంటీతో కలిసి వెళ్తానులే.
అదేంటి, ఆంటీ గారు మొన్ననే అమెరికాకి తన కూతురు దగ్గరికి వెళ్ళింది కదా? అవంతిక తనలో తానే ఇలా అనుకుంటుంది.
ఇప్పుడు ఎలా తప్పించుకోవాలిరా బాబూ?
మాట్లాడవేంటి?
నన్ను క్షమించండి, కంగారులో ఆంటీ అని అన్నాను. నేను అపర్ణ కలిసి వెళ్తున్నాము.
ఓ అట్లనా, సరే అయితే జాగ్రత్తగా వెళ్ళి రండి.
సరే అండి.
అవంతిక భర్తతో మాట్లాడిన తర్వాత అవంతిక బస్టాప్కి వచ్చింది. వచ్చిన వెంటానే అపర్ణకి కాల్ చేసి బస్టాప్కి రమని చెప్పింది. పది నిమిషాల తర్వాత అపర్ణ అక్కడికి వచ్చింది. వచ్చి రాగానే ఐవీఎఫ్ డాక్టర్కి కాల్ చేస్తది, మేం వస్తున్నాము అని. ఇంతలోనే ఒక ఆటో వస్తది.
నీ భర్తకి చెప్పినవా మరి? లేదే, నాకు భయంగా ఉంది. ఎందుకు భయం? అయ్యూ మరి ఎలానే? మా వారికి ఐవీఎఫ్ పద్ధతి అంటే నచ్చదే. అయ్యూ మరి ఎలానే? డాక్టర్ గారు ఖచ్చితంగా అడుగుతారు, మీ భర్తకి అంగీకారమేనా అని. సరే డాక్టర్ని కలిసి ప్రాసెస్ ఏంటో కనుక్కుందాం పద.
డాక్టర్ అవంతికని చెక్ చేసి ఇలా అన్నారు, మీకు పిల్లలు ఖచ్చితంగా పుడతారు, ఐవీఎఫ్ పద్ధతికి ఐదు లక్షలు అవుతుంది, మీకు ఏ సమస్య లేదు, మీరు సహజంగానే కానొచ్చు పిల్లాలని. మీరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అది విని అవంతిక చాలా సంతోషంతో ఇంటికి వచ్చేసింది.